Welcome to K Dreams. నేను మీ జ్యోతి పవన్. ప్రస్తుతం మనం కేజీహెచ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నాము. మరి కరోనా విశాఖపట్నంలో కలకలం రేపుతుందనే చెప్పాలి. గత వారం రోజులుగా 1, 2, 3 కేసులు నమోదైన కరోనా నేటికి విశాఖపట్నంలో 20 కేసులు నమోదయ్యాయి. మొదటగా మాధవధార, దస్పల్లా హిల్స్, మధురవాడ ఈ ప్రాంతాల్లో 3 కేసులు అయితే నమోదయ్యాయి. మరి అవి నేటికి 20 కేసులు అయ్యాయి. మరి ఈరోజు బాదంపూడి సోమకళ అనే వ్యక్తి, 50 సంవత్సరాలు గల వ్యక్తి, బాపూజీ నగర్ కంచరపాలెంకి చెందిన ఆమె 23వ తారీఖు కేజీహెచ్లో కరోనా వార్డులో అడ్మిట్ అవ్వడం జరిగింది. మరి ఈరోజు ఉదయం తెల్లవారుజామున 3:30 నిమిషాలకు ఆవిడ మరణించినట్టు తెలుస్తుంది. ఆవిడనైతే చావుల మదనంలో ఖననం చేశారు. మరి 24 గంటల్లోని కరోనా టెస్టులు అయితే 412 కేసులు ఆంధ్రాలో నమోదయ్యాయి. మరి దేశవ్యాప్తంగా 4170 కేసులు నమోదయ్యాయి. విశాఖపట్నంలో ఒకరు మృతి చెందారు, కేరళలో ముగ్గురు మృతి చెందారు. అయితే ఇది కొత్త సబ్ వేరియంట్ అయినటువంటి JN1 virus అయితే కాదు, కరోనాయే మళ్ళీ విజృంభిస్తుంది. అయితే JN1 వేరియంట్కి సంబంధించినటువంటి టెస్టులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి డాక్టర్లు కానీ దానికి సంబంధించినటువంటి మందులు వాటిని కూడా వార్డులు సపరేట్గా ఏర్పాటు చేసినప్పటికీ విశాఖపట్నంలో JN1 virus అయితే నమోదవ్వలేదు, కరోనా మాత్రమే నమోదైంది. అయితే ఒక మనిషి చనిపోయినప్పటికీ 20 కేసులు పెరిగినప్పటికీ కూడా మనం కేజీహెచ్ పరిసర ప్రాంతాల్లో చూసుకుంటే ఎవ్వరికీ కూడా మాస్క్ అయితే లేదు. మాస్క్ లేకుండానే అందరూ కూడా సంచరిస్తున్నారు. ఎక్కడ ప్రతి హాస్పిటల్లో కూడా మళ్ళీ కరోనా వార్డులు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా రోజుకి 100 టెస్టులు అయితే ప్రతి హాస్పిటల్లో జరపడానికి దానికి సంబంధించిన కిట్లన్నింటినీ కూడా సబ్మిట్ చేశారని ప్రభుత్వం అయితే తెలిపారు. మరి రోజు రోజుకి కరోనా శాతం ఏదైతే ఉందో, ఈ ఎవరైతే ఈ కరోనా బారిన పడుతున్నారో పాజిటివ్ కేసులు అనేవి యాక్టివ్ అవుతున్నాయి, ఎక్కువ అవుతున్నాయి, తగ్గుముఖం అయితే పట్టడం లేదు. దీనికి సంబంధించి జాగ్రత్తలన్నీ కూడా ప్రభుత్వం వారు కానీ వైద్య సిబ్బంది గారు తీసుకుంటున్నారని తెలియజేస్తున్నారు. మరి మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి కే డ్రీమ్స్. కెమెరామ్యాన్ పవన్తో జ్యోతి, విశాఖపట్నం.